హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను చికెన్ ఫ్రై చేశానండి. సూపర్ టేస్టీగా వచ్చింది. క్విక్గా ఓవర్ స్పైసెస్ లేకుండా టేస్టీగా ఉండే ఈ చికెన్ ఫ్రై బ్యాచిలర్స్ కానీ లేదా ఇప్పుడే వంట నేర్చుకున్న బిగినర్స్ కానీ ఎవరైనా కూడా ఇట్టే చేసేయచ్చు. ఈ చికెన్ ఫ్రై రసంలో కానీ లేదా ఉత్తి రైస్లో కలుపుకొని తిన్నా కూడా the best combination అండి, చాలా బాగుంటుంది. ఇంకా వేరే కర్రీస్ అన్నీ పక్కకు పెట్టి ఉత్తిగా ఈ ఫ్రై వేసుకొని తినేస్తాము, అంత బాగుంటుంది. టేస్టీ అండ్ సింపుల్ ఈ చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించానా, వచ్చేయండి మరి. వేడి వేడి అన్నంలో అలా నాలుగు ముక్కలు వేసుకొని ఈ ఫ్రై కలుపు తింటూ ఉంటే స్వర్గం అంతే. కడాయి పెట్టేసుకొని కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక దీంట్లో అన్ని బిర్యానీ స్పైసెస్ అన్నీ నేను కొన్ని కొన్ని వేసానండి. ఇవన్నీ వేయాలని రూల్ లేదు, మీ దగ్గర ఉన్న వీటిని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇవి కాస్త వేగాక సన్నగా అంటే సన్నగా, మీకు సన్నగా తరగడం కుదరదు అనుకునే వాళ్ళు జస్ట్ మిక్సీలో కానీ రోట్లో కానీ కచ్చాపచ్చా దంచి అయినా కూడా వేయచ్చు. ఉల్లిపాయనండి నేను చెప్పేది. దాంతోపాటు ఒక మూడు పచ్చిమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు వేసి మొత్తాన్ని ఆయిల్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు దీంట్లోనే ఫ్రిడ్జ్లో దాపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసి ఒక స్పూన్ వేసేసానండి. ఫ్రెష్దే వేయాలని రూల్ ఏమీ లేదు, ఇంట్లో ఉన్న వీటితో కూడా మనం హడావిడి పడకుండా క్విక్గా చేయడమే నా టార్గెట్ అండి. ఎప్పుడు ఓకే హడావిడిగా హైరాణ పడుతూ చేస్తే అది ఎంత కష్టపడి చేసినా టేస్టీగా రాదనేది నా ఉద్దేశం. మీరేమంటారో కామెంట్ చేయడం మర్చిపోకండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త వేగాక పావు టీ స్పూన్ దాకా పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు కూర మొత్తానికి కూడా వేసి మరొకసారి మొత్తాన్ని కలుపుకుందాం. చూడండి, మొత్తాన్ని ఇలా కలిపేసాం కదా. ఇప్పుడు దీంట్లోనే అర కేజీ చికెన్ని తీసుకొచ్చి నీట్గా క్లీన్ చేసేసానండి. నేను చికెన్లో ఒక రెండు లివర్స్ వేయించుకున్నాను. పిల్లలే కాదు నేను కూడా బాగానే తింటానండి లివర్ ఫ్రైని. సో చికెన్ మొత్తాన్ని వేసేసుకున్నాం కదా. ఇలా నిదానంగా ముక్క మొత్తానికి అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే ఉల్లిపాయ తురుము పట్టేటట్టు మనం వేసుకున్న ఉప్పు పసుపుతో సహా అంతా కలిసేటట్టు ఇలా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో చుక్క వాటర్ పోయకుండా చికెన్లో ఉన్న నీరు శాతంతోనే చికెన్ ఫ్రై అవ్వాలండి. ఇది గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ముక్క మాడిపోతుంది, లేదా ఓవర్ కుక్ అయిపోయి హార్డ్ అదే అండి గట్టిగా అయిపోతుంది బిరుసుగా ముక్క. కొంచెం ఓపిక చేసుకొని సిమ్లో పెట్టుకొని అలా మగ్గనిస్తే మనకి మంచిగా మగ్గి లోపల దాకా ముక్క చక్కగా ఉడుకుతుంది. నాకు ఇలా కుక్ అవ్వడానికి పన్నెండు నుండి పదిహేను నిమిషాలు, ఒక పావు గంట వేసుకోండి. పావు గంట తర్వాత మీకు చూపిస్తున్నాను. మంచిగా కుక్ అయింది కదా చికెన్ మొత్తం. ఇప్పుడు దీంట్లోనే ఒక్కసారి మళ్ళీ అడుగు నుండి కలుపుకొని మీ రుచికి తగ్గట్టు కారాన్ని అడ్జస్ట్ చేసుకుందాం. నేను కొంచెం పచ్చికారం వేస్తున్నానండి, కాస్త గొంతులో ఘాటు ఉండాలి, అలాగే కలర్ఫుల్గా ఉంటుందని ఇంట్లో ఉన్న కారాన్ని కూడా బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసాను. అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసానండి. ఈ రెండు పొడులు ఎలా చేయాలో నేను వీడియోస్ చేసి ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరికైనా కావాలంటే ప్లీజ్ ఒక్కసారి వెళ్ళి చూడండి. మొత్తం చక్కగా స్పైసెస్ అన్నీ వేసి ఇలా అంతా కలుపుకుంటే అంతే అండి. ఒక రెండు నిమిషాలు అలా ఉంచి తర్వాత స్టవ్ ఆపేసి వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే super the best chicken fry ready. చాలా ఈజీ అండి చికెన్ ఫ్రై చేసుకోవడం, పెద్ద కష్టమేమీ కాదు. ఇలా ట్రై చేయండి. కొంచెం చికెన్ ఫ్రై వేసుకొని కొంచెం అన్నం కలుస్తుంది, చాలా బాగుంటుంది. మొత్తం కలిపేసాం కదా, స్టవ్ ఆపేశాక నేను ఫైనల్ టచ్ ఓ రెండు రెబ్బల కరివేపాకు వేసానండి. చూడండి, ముక్క చూస్తే మీకు ఎలా అనిపిస్తుంది? అలా నోట్లో పెట్టుకు తినేయాలనిపించట్లా, సూపర్గా ఉంటుంది. నన్ను నమ్మండి, ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఉంటాను మరి.